రాష్ట్రంలోని పలు విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్లను నియమిస్తూ governor justice Abdul Nazeer notification జారీ చేశారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ ప్రసన్నశ్రీని నియమించారు. ప్రసన్నశ్రీ ప్రస్తుతం ఆంధ్ర వర్సిటీ ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఈయన మూడేళ్ల పాటు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వీసీగా కొనసాగుతారు. మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ కె రామ్జీని నియమించారు. వీరు ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వీసీగా ప్రొఫెసర్ ఉమను నియమిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. అనంతరం జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ హెచ్ సుదర్శన్ రావును నియమించారు. కర్నూలులోని రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా డాక్టర్ వెంకట బసవరావును నియమిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. వెంకట బసవరావు ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీ కెమికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. నెల్లూరు జిల్లా విక్రమసింహపురి యూనివర్సిటీ వీసీగా ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావును నియమించారు. ఆయన ప్రస్తుతం ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీలో లుమినిసెంట్ మెటీరియల్స్ విభాగం ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు.